ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, జెకర్యా గ్రంథము పదవ అధ్యాయము మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, కడవరి వానాకాలమున వర్షం దయచేయమని యెహోవాను వేడుకొనుడి, ప్రతి వాని చేనులోని పైరు మొలిచినట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వాన మెండుగా కురిపించును అని మాటలు రాయబడి ఉన్నాయి. పిల్లరా, యెహోవాను అంటే దేవునిని వేడుకోండి, కావలసిన వానను ఆయన కురిపిస్తాడు, లేదా వర్షమును ఆయన కురిపిస్తాడు అని జెకర్యా గ్రంథం పదే అధ్యాయం మొదటి వాక్యంలో మనకు రాయబడినట్లు మనం చదువుతున్నాం. పిల్లరా, ఇక్కడ మనం ఆలోచిస్తే ఒకప్పుడు జెకర్యా కాలం నాటి, బహుశా ఆ క్రీస్తుకు పూర్వం ఐదు వందలు లేదంటే ఆరు వందలు కాలం నాటి చరిత్ర జరిగిన సందర్భంలో ఆ రోజుల్లో గోధుమ పంటలు పండడానికి చాలా కష్టపడేవారట. ఎందుకంటే ఆ డ్యామ్ నుంచి వచ్చే వర్షపు నీరు లేదు కాదు కదా, ఏ కాడికి దేవుని సన్నిధి దయతో ఆకాశం నుంచి మబ్బులు పట్టి వానాకాలం వర్షాలు పడితే తప్ప ఏమండి ఆహార పదార్థాలు సంపాదించుకునే అవసరత లేని పరిస్థితులు కాబోలు ఆ రోజుల్లో. అయితే అప్పట్లో పితరుల నాటి స్టోరీలు కూడా మనం చూస్తాం. వర్షం పడకపోతే ఏదో తాబేలు తీసుకెళ్తారని, కప్పని ఊరేగిస్తారని పెద్దోళ్ళు చెప్తుంటే మనం వింటాం. అట్లాగే వీళ్ళు కూడా వారి వారి జాతులు, వారి వారి విభాగాల రూపములు, వారి వారి దేవుళ్ళను దేవతలను వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఆ వర్షం కురవాలని. అయితే వీళ్ళు ఇశ్రాయేలీలు కదండి, వీళ్ళు దేవుని పిల్లలు కదండి, వీళ్ళు దేవుని కుటుంబం అనబడిన ఏమండి దేవునికి సంబంధించిన వారు కనుక వాళ్ళలో పెద్దలు కూడా వాళ్ళని అంటారు, మీరు మీ దేవుడైన యెహోవాను వేడుకోండి వర్షం కురిపించటానికి. ఆ వర్షం ద్వారా ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు, అంజూరపు తోటలు, గోధుమ తోటలు, యావాలు అనగా రాగుల తోటలు పండుతాయి. వాటి ద్వారా మనం సంతృప్తి నొందుతాం. మన దేవుడు మనకు అలాగ సహాయం చేస్తాడు అని వాళ్ళు ఒకరితో ఒకరు చెప్పుకున్న మాటలు మనకు కనబడతాయి. అయితే ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటి ఈ వర్షం ఎవరికి ఉపయోగమయ్యా అంటే ఆ రోజుల్లో వాళ్ళకి ధాన్యం దొరకక గోధుమలు పండించుకోవడానికి దేవునికి ప్రార్థన చేస్తున్నారు.
ఇప్పుడు ఈ వర్షం నీకు మనకి ఏ ఉపయోగం అంటే ఆత్మలో వర్ధిల్లింప చేయడానికి, ఎముకలు, గుండె, ప్రేగులు, అవయవాలలోనికి బలహీనత పనిచేయకుండా పరిశుద్ధమైన అభిషేకపు వర్షముగా నీ ఆత్మీయ ఆధ్యాత్మికమైన ప్రయాణంలో ఓ దీవెనకరంగా ఉండడానికి దేవునిని వేడుకోండి అన్న మాటలు స్పష్టంగా కనబడుతున్నాయి. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, ఆనాడు వర్షం గోధుమ పంటకు, ఈనాడు వర్షం ఆత్మీయ పంటకు. మరి నీకు ఈ వర్షం అవసరం అయ్యున్నదని ప్రభు ఈ వాగ్దానంగా ఈ మాట మాట్లాడుతున్నారు. మరొకసారి చదువుతాను చూడండి. కడవరి కాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి, ప్రతి వాని చేనును పైరు మొలకలను మొలిచినట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును. మెరుపులు ఎందుకండి? మెరుపులు ఉరుములు లేకుండా మబ్బు రాదు కదా, మబ్బు లేకుండా మెరుపులు ఉరుములు రావు కదా. వీటి ద్వారా ప్రతిఫలమైన సస్యశ్యామలమైన ఫలభరితమైన కృప పొందటానికి అవకాశాలు ఉన్నాయని వాళ్ళు అంటున్నారు. మరి నీ ఆత్మీయ జీవితంలో ఏమండి, అంత్యకాలమున కడవరి కాలమున ప్రేమ సల్లారిపోతున్న ఈ పరిస్థితులలో ప్రేమ నిలకడగా ఉండడానికి, నిలబడి ఉండడానికి ఈ పరిశుద్ధ వర్షం అవసరమై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులారా, నీ ఆత్మీయ ప్రయాణంలో ఆత్మీయ అభిషేకపు వర్షం తక్కువై ఉంటే ఈ వాగ్దానం సెలవిస్తుంది, నీకు ఖచ్చితంగా అట్టి అభిషేకపు వర్షం అవసరం. తద్వారా నీ బిడ్డ లోబడతాడు, నీ భర్త లోబడతాడు, నీ ఆత్మీయత స్థిరపడుతుంది. వాక్యానుసారమైన జీవితంలో ఏమండి, నీటి యోరన ఉండే వృక్షము వలె నువ్వు ఫలభరితముగా ఉంటావు. అది నీకు మేలు. అందుకే యెహోవాని వేడుకోండి, పరిశుద్ధ దేవుణ్ణి వేడుకోండి, నజరేయుడైన యేసు క్రీస్తును బతిమాలుకోండి, అటు వర్షం కురిపిస్తాడు అంటున్నారు. మరి వాగ్దానం వీక్షిస్తున్న నీవు వేడుకో, ఫలించు, దీవెనకరంగా ఉండు. అటు కృప ప్రభు నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి దీవించి మెండైన కడవరి మహిమకరమైన వర్షం కురిపించమని, మీరు మహిమ తెచ్చుకునమని యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.